ఆర్సిఎం బైబిల్ డెబ్బై మూడు పుస్తకాలు. ఓ ఆర్సిఎం కేథలిక్ సంఘస్థులారా, దయచేసి ఆలోచించండి. బొమ్మలకు మొక్కే వాళ్ళతో యేసుక్రీస్తు ప్రభువుకు ఎలాంటి సంబంధం ఉండదు. మీరు బొమ్మలకు మొక్కి యేసుకు దూరమవుతారా? బొమ్మల వదిలి ఆత్మతోనూ సత్యముతోనూ యేసును ఆరాధించి ఆయనకు దగ్గరవుతారా? ఏ సంఘంలో ఉన్నా నీకు యేసు కావాలంటే తప్పనిసరి బొమ్మల మొక్కే పద్ధతి తీసివేయాలి. కేథలిక్ విశ్వాసులారా, దయచేసి బైబిల్ చదవండి. ఈ ఆర్సిఎం బైబిల్లో తోబీతు గ్రంథం ఉంది. ఈ తోబీతు విగ్రహారాధన చేయనందున సిరియనులు యెరూషలేమును జయించి ఇశ్రాయేలీయుల బందీలుగా తీసుకుపోయినప్పుడు సిరియా రాజు తోబీతును తన రాజ్యానికి ఆర్థిక మంత్రిగా చేసే విధంగా యెహోవా ఆశీర్వదించాడు. కేథలిక్ చర్చికి వెళ్ళినా మనం ఈ విగ్రహారాధన చేయవద్దు. దయచేసి బైబిల్ చదవండి ప్లీజ్. ఈ ఆర్సిఎం బైబిల్లో బారూకు గ్రంథం ఉంది. బారూకు గ్రంథం ఆరవ అధ్యాయం నలభై ఒకటవ వచనం నుండి చదవండి. విగ్రహారాధన ఎంత వ్యర్థమైందో తెలియజేయబడింది. మన కేథలిక్ బైబిల్ విగ్రహారాధన చేయవద్దు అని చెబుతుంటే మనమేమో నిలువెత్తు విగ్రహాలు పెట్టి వాటిని దైవంగా పూజించుట యేసయ్య ఎంతమాత్రం ఒప్పుకోడు. దయచేసి బైబిల్ చదవండి ప్లీజ్.